హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అధికంగా క్రూరత్వాన్ని ప్రదర్శించే రాసులు ఉన్నాయి. మరి ఆ రాశి చక్రాల్లో మీ రాశి కూడా ఉందేమో చూడండి. ఎందుకంటే రాశి చక్రాలు అనేది లేదా రాసులు అనేది చాలా డిఫరెంట్ మనస్తత్వం కలిగి ఉంటారు. మరి క్రూరత్వాన్ని కలిగి ఉండే రాసులు కూడా ఉంటాయి. నేను ఇంతకుముందు చాలా వీడియోల్లో ఫ్రెండ్లీగా ఉండే రాసులు, అలాగే పాజిటివ్గా ఉండే రాసులు అని చాలా చాలా విషయాలు నేను చెప్పాను. మరి ఈ వీడియోలో క్రూరత్వం కలిగి అంటే అటువంటి లక్షణాలు ఉండే రాసుల గురించి నేను చెప్పబోతున్నా. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching.
ॐ श्री दुर्गायै नमः।
నిస్సందేహంగా ఈ ప్రపంచం ఒక అద్భుతమైన వైవిధ్యంతో నిండుకొని ఉంది. అందులో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఈ వైవిధ్యం అనేది వివిధ జీవన రూపాల్లో లేదా వివిధ జాతులు, సంస్కృతులు మొదలైన అనేక అంశాలలో ప్రతిబింబిస్తుంది. అదేవిధంగా మనుషుల భిన్న మనస్తత్వాలలో కూడా ఈ వైవిధ్యం ప్రతిబింబిస్తుంది. ఉదాహరణకు దయ, సున్నితత్వం, క్రూరత్వం, ఆశావాదం, నిరాశావాదం, హాస్య చతురత, భావోద్వేగం వంటి అనేక అంశాల పరంగానే ఈ వైవిధ్యం అనేది కనిపిస్తుంది. మరి రాసుల్లో, రాశి చక్రాల్లో ఈ లక్షణాలు అధికంగా ఉండే ప్రదర్శించే వాళ్ళు ఉంటారు. ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని భిన్న అంశాలలో అర్థం చేసుకోవడానికి ఉత్తమ మార్గాలలో రాశి చక్రాలు ఒకటి. జ్యోతిష శాస్త్రంలో వ్యక్తి వ్యక్తిత్వానికి అద్దం పట్టే విధంగా అర్థాలు ఉంటాయి. మన ప్రవర్తన దృష్ట్యా అధిక స్థాయిలో క్రూరత్వం ప్రదర్శించే రాశి చక్రాల గురించే మనం ఈ వీడియోలో తెలుసుకుంటున్నాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు ఉక్రోషానికి, కోపానికి మారుపేరుగా ఉంటారని అందరికీ తెలుసు. దయ, జాలి, కరుణ ఎంతగా ప్రదర్శిస్తారో కోపం అంతగా రెట్టింపు రీతిలో ప్రదర్శించడం వీరి నైజంగా ఉంటుంది. తమ పట్ల చేసే తప్పులకు తక్కువ గిరిగీసుకుని ఉన్నట్లుగా కనిపించే మేషరాశి వారికి క్షణికావేశాలు అధికంగా ఉంటాయి. క్రమంగా అనాలోచితంగా విరుచుకుపడటం వంటి చర్యలు కనిపిస్తూ ఉంటాయి. ఏది ఏమైనా ప్రతీకారేచ్ఛ అధికంగా కలిగిన వీరు తిరిగి చెల్లించే నిజాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఒక్కోసారి మాటలు అదుపు తప్పి అసలు వ్యక్తి వీరేనా అన్న అనుమానం కలిగేలా వ్యత్యాసం కనిపిస్తూ ఉంటుంది. అతి త్వరగానే కోపం నుండి బయటపడడం, జరిగిన సన్నివేశాన్ని పరిగణలోకి తీసుకోకపోవడం వంటివి కూడా సర్వసాధారణంగా ఉంటుంది. ఇది ఒక రకంగా మంచి విషయమని చెప్పాలి. ఏది ఏమైనా వారి మాటల పట్ల జాగ్రత్త తప్పనిసరి. ఇక మరొక రాశి కర్కాటక రాశి. అదేంటి, కర్కాటక రాశి వారు అంటేనే సున్నితత్వానికి మారిపోయారు కదా, మరి అటువంటి భావోద్వేగాల నిలయం అని అంటున్నారు కదా, మరి వింటాం కూడా. మరి వీరికి క్రూరత్వానికి సంబంధం ఏమిటి అనుకుంటున్నారా? అవును, మీరు విన్నది నిజమే. కర్కాటక రాశి వారు భావోద్వేగాలకు అధిక ప్రాముఖ్యతనిచ్చినట్లే అవి అదుపు తప్పినప్పుడు క్రూరత్వాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. తమ విషయంలో తప్పు చేసిన వారి పట్ల హేయభావం ప్రదర్శించడం, అసహ్య ధోరణితో మెలగడం వంటివి వీరి క్రూరత్వ లక్షణాలకు తార్కాణాలుగా ఉంటాయి.
వీరు ఎక్కువగా స్నేహానికి విలువిచ్చే వారిలా నమ్మకస్తుని వలె మెలుగుతూ ఉంటారు. కానీ వీరి మనసును బాధ పెట్టేలా ప్రవర్తిస్తే నెమ్మదిగా హేయభావాన్ని ప్రదర్శిస్తూ మీ నైపుణ్యాలను సైతం ఎగతాళి చేసేలా వ్యంగ్య ధోరణిని అవలంబిస్తూ ఉంటారు. ప్రతీకారేచ్ఛ అనేది వారి హృదయాల నుండి అంత తేలికగా పక్కకు పోదు. పైగా ఇతరుల బలహీనతలు వెంటనే పసిగట్టగల లక్షణం వీరి సొంతం. క్రమంగా వారికి మీ మీద పగ చల్లారేంత వరకు మిమ్మల్ని తరచూ అవమానపరచవచ్చు మరియు అంత సులభంగా చేసిన తప్పులను క్షమించరు. ఇక మరొక రాశి makara rashi. makara rashi వారు తమ ఉన్నత లక్ష్యాల పట్ల, ఉద్యోగం పట్ల నిబద్ధత కలిగిన వారిగా ఉన్నెడల అంత తేలిగ్గా అనవసర విషయాల జోలికి వెళ్ళని వారిగా ఉంటారు. అయినప్పటికీ ఏదైనా సమస్య తలెత్తిన ఎడల వారు తమ తమ పరిమితులను అధిగమించి క్రూరత్వాన్ని ప్రదర్శించగలరు. క్రమంగా వీరి కోప ఆవేశాలు, కక్షపూరిత నిర్ణయాలు భయం గొల్పేలా కనబడతాయి. వీరు తమ కోపాన్ని తగ్గించే వరకు తమ లక్ష్యాలను సైతం పక్కన పెట్టే అవకాశాలు ఉన్నాయి. అంతా ప్రతీకారేచ్ఛను ప్రదర్శించే వీరితో జగడాలు లేకుండా చూసుకోవడమే అన్నిటికన్నా ఉత్తమంగా చెప్పబడుతుంది. ఇక simha rashi. simha rashi అన్ని రాశుల్లోనూ ఒక ప్రసిద్ధమైన సంకేతంగా కీర్తించబడుతుంది అన్నది జగమెరిగిన సత్యం. కర్కాటక రాశి వలనే వీరు కూడా కోపావేశాలకు లోనైనప్పుడు వ్యంగ్య ధోరణిని అవలంబిస్తూ ఉంటారు. simha rashi వారు క్యాల్కులేటెడ్ మైండ్స్ వల్ల చెప్పబడతారు. వీరు ఎవరిని లక్ష్యం చేసుకుంటారు వారి మీద ఆధిపత్య ధోరణి ప్రదర్శించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. గెలవడం కోసం ఎంపిక చేసుకున్న వారి విషయంలో కూడా జాగ్రత్తలు వహిస్తూ ఉంటారు. క్రమంగా ఫలితాల సాధన వీరికి సులువుగా ఉంటుంది. ఇక మరొక రాశి vruchika rasi. భిన్న ప్రవర్తనను ప్రదర్శించడంలో vruchika rasi వారు వైవిధ్యంగా ఉంటారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అది సంతోషమైన, భావోద్వేగాలైన, క్రూరత్వమైన పూర్తి స్థాయిలో సంపూర్ణతను కలిగి ఉంటారు. వీరికి ఒక వ్యక్తి మీద కోపావేశాలు తలెత్తినప్పుడు వారి గౌరవ భావాలను గురించిన ఆలోచనలు ఏమాత్రం కలిగి ఉండరు. వెనుక మాటల స్వభావాలు లేని కారణంగా ముఖం మీదే అవమానించే లక్షణాలను కలిగి ఉంటారు. అవతలి వారు బాధపడుతున్న ఏమాత్రం కనికరించిన స్వభావం వీరి సొంతం. క్రమంగా వీరి కోప ఆవేశాలు తారస్థాయికి చేరినప్పుడు మీ ఉద్దేశాలను, విలువలను కూడా లక్ష్యం చేసే అవకాశాలు ఉన్నాయి. అందుకే వీరి స్నేహితుల సంఖ్య కూడా తక్కువ ఉంటుందని జ్యోతిష్యులు చెప్తూ ఉంటారు. అయితే కుటుంబ సభ్యుల పట్ల వీరి ప్రేమ మరియు జాగ్రత్త అనిర్వచనీయం. క్రమంగా తమ కుటుంబం జోలికి వచ్చిన వారిని తమ మనసులో ప్రత్యేకమైన శత్రువులుగా నిర్ధారించుకుంటూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ రాసుల వాళ్ళు మరి ఈ రకమైన మనస్తత్వం కలిగి ఉంటారు. అంటే క్రూరత్వం ఉంటుంది, అలాగే విజయానికి మారుపేరుగా కూడా కనబడుతున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఇందులో కానీ మీ రాశి ఉంటే మీకు చాలా చాలా hats off. Thank you, thank you for watching.